రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కనీసం గ్రూప్ 1 ఫలితాలు కానీ ఎగ్జామ్స్ కానీ మీరు ఆపితే మా బతుకులు బాగుపడతాయంటూ కూడా నిరసనలు చేసిన వ్యక్తుల్లో ఈమె కూడా ఒకళ్ళు. సో ఈమె ఆఫీస్కి వెళ్ళి పోలీసులు పెట్టిన ఇబ్బందికి, మెంటల్ టార్చర్కి ప్రధానంగా ఆమె గురయ్యి ఈరోజు ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ప్రస్తుతం ఆస్మా ఉన్నారు. ఆమె కూడా ఈ గురుకుల విద్యార్థులకు సంబంధించి కావచ్చు, లేదంటే డిఎస్సికి సంబంధించి కావచ్చు, గ్రూప్ 1 అంశాల్లో కూడా చాలా కీలకంగా ఆమె కూడా కొట్లాడిన వ్యక్తి. సో ఇట్లాంటి కేసుల్లో కూడా ఆమెను కూడా ఇరికించి ఈ రోజుకి కూడా ఆమె ముఖం చూపించుకుని బయట తిరిగే పరిస్థితి కనపడట్లేదు. సో మాట్లాడదాం ఒకసారి. నమస్తే.
నమస్తే అన్న.
అంటే ప్రధానంగా అంటే ఇందాక మనం మాట్లాడినట్టుగా ఆమె మరణం అనేది నిజంగా కూడా యావత్ గ్రూప్ 1 కానీ లేదంటే డిఎస్సికి సంబంధించి కొట్లాడిన మీలాంటి మహిళలకి చాలామందికి ఇదొక భయం అని చెప్పుకోవాలా లేకపోతే ఏంటి?
చాలా బాధాకరమైన విషయము ఇది. ఎందుకంటే ఆమె ఇలాంటి టార్చర్ భరించలేక చనిపోతే ఈ గవర్నమెంట్ అండ్ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నారంటే దాన్ని కప్పిపుచ్చేస్తున్నారు. ఇక ఆమె చావుకి గల కారణాలు బయటకి రానివ్వట్లేదు. అసలు బయటకు వస్తే ప్రభుత్వం దెబ్బతింటది, పోలీస్ వ్యవస్థ పైన రిమార్క్ ఉంటుంది అన్నట్టు ఆమె చావుని గోప్యంగానే ఉంచిర్రు అన్నట్టు. అయితే ఏమైందంటే ఆమె ఇట్లే నిరసన చేస్తుంది. అయితే సరే, నేను కూడా యాజ్ ఏ అమ్మాయిగా, ఒక గర్ల్గా, ఒక మహిళగా ఏముందంటే మేము ఏదన్నా చేస్తున్నాం, మూమెంట్ చేస్తున్నామంటే ప్రివెంటివ్ అరెస్టులు కామన్, దానికి మేము కూడా సిద్ధంగానే ఉంటాము, సిద్ధంగా ఉండే మేము ఉద్యమాల్లో దిగుతాము. సరే, మమ్మల్ని చేస్తారు కాబట్టి మీ వంతుగా మీరు చేయండి, మేము వద్దనట్లేదు. కానీ మరి మా ఉద్యమాన్ని అడ్డుకునే హక్కు మీకు ఎక్కడిది? పర్సనల్గా తీసుకుంటారు ఎందుకు? మీరు ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, సరే ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఎప్పుడు లేదు, ఎక్కడ చేయాలనే క్లారిటీ కూడా మీకు ఉండాలి కదా.
అవును అవును.
ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తే చాలా అరెస్టులు. అసలు ఏం జరుగుతుంది? అసలు ఒక మహిళ తను ఇప్పుడు మేము ఎక్కడో మారుమూల గ్రామంలో నుంచి వచ్చి ఇక్కడ అద్దెలు తీసుకొని, అద్దె రెంట్ తీసుకొని ఇక్కడ ఉంటున్నాం, ఫ్రెండ్స్తో ఉంటాం. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రివెంటివ్ అరెస్టులు అని చెప్పేసి, హౌస్ అరెస్టులు అని చెప్పేసి మేము రెంట్కున్న బిల్డింగ్కి వస్తారు. పోలీసులు ఒక అమ్మాయి కోసం రెంట్లో ఉన్న ఇంటికి ఒక రూమ్కి వస్తే ఓనర్స్ ఏమనుకుంటారు, ఆ గల్లీలో ఏమనుకుంటారు, అదంతా ఆలోచించరు. మాకు ఫోన్ చేయాలి, ఇన్ఫామ్ చేస్తారు, ఇక్కడ ఉన్నాము, ఇట్లా మీరు రావాలి అంటే మేమే వస్తాం కదా.
అవును
అట్లా కాకుండా మీరు డైరెక్ట్ దూరిపోయి మా బిల్డింగ్లోకి, మా రూమ్లోకి రావడం వల్ల మా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. మేము చేసేది మంచి పని కోసమైనా అక్కడ ఎట్లా అంటే ఎంత బ్యాడ్గా ముద్రపడిపోతున్నామంటే ఒక అమ్మాయి కోసం పోలీసులు వచ్చిర్రంటే ఎందుకు వచ్చిర్రో ఇది తప్పిస్తే కొన్ని కొన్నిసార్లు మేము ఊరెళ్తాం. మా గ్రూప్లో మెంబర్స్ ఎవరైనా సరే చిన్న నిరసన వ్యక్తం చేసినా ఎవరికైనా స్వేచ్ఛ ఉంటుంది.
అవును.
వీళ్ళు ఏం చేస్తారంటే ముందున్న ఐడెంటిఫై అయిన నేమ్స్ ఏవో గుర్తుపడితే వాళ్ళకి ఫోన్ చేస్తారు, లొకేషన్ ట్రేస్ చేస్తారు. కథం, మీరు ఎక్కడున్నా సరే, సొంత ఇంట్లో ఉన్నా సరే, ఊర్లో సొంత ఇంట్లో ఉన్నా సరే అక్కడ కూడా అరెస్ట్ చేస్తారు. అప్పుడు పల్లెటూర్లు ఏమనుకుంటారు, ఈమె హైదరాబాద్లో ఏం చేస్తుందేమో, అందుకే ఊర్లో ఇక్కడ దాకా పోలీసులు వచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళు మా మీద.
అంటే ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కూడా ఇదే జరిగింది అనుకోవచ్చు. అంటే మీకు తెలిసే ఈ అమ్మాయి కూడా?
చూసినా నేను వీడియో పర్సనల్‌గా తెలీదు. కానీ వీడియో చూసినా నేను. చాలా బాధ అనిపించింది. ఆ అమ్మాయి ఆఫీస్‌లో ఉంటే ఇప్పుడు మేమిక్కడ చదువుతో పాటు పార్ట్ టైమ్ జాబ్స్ కూడా చేస్తుంటాం. మా రెంట్స్ కోసము, తల్లిదండ్రులను అడిగే మొహం లేక మేము మా వరకు మేము సంపాదించుకొని పార్ట్ టైమ్ జాబ్ చేసుకుంటూ రెంట్లు కట్టుకుంటాం. అయితే ఆ క్రమంలోనే ఆ అమ్మాయి ఆఫీస్‌లో ఉంది. మరి ప్రివెంటివ్ అరెస్ట్ చేయాలనుకుంటే ఆ అమ్మాయికి ఒక కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి.
అవును
కానీ ఆ అమ్మాయి ఆఫీస్‌లో ఉంటే ఆఫీస్‌కెళ్ళిర్రు. ఆఫీస్‌కెళ్ళి ఆ అమ్మాయి కాళ్ళవేళ్ళ పడి బతిమాలుతుంది. నన్ను ఇబ్బంది పెట్టకండి, నన్ను జాబ్‌లో నుంచి తీసేస్తారు. నేను వస్తా, ఖచ్చితంగా వచ్చి నేనే వస్తా నేను. మా మేనేజర్ చూస్తే నన్ను తీసేస్తారు జాబ్‌లో నుంచి, నాకు ఇబ్బంది అవుతుందని ఏడుస్తుంది, బ్రతిమాలుతుంది. కావాలంటే మీరు వీడియో చూడండి.
అవును
అంత బతిమాలుతున్నా కనికరం లేకుండా ఒక్క అమ్మాయి కోసం అంతమంది పోలీసులు వచ్చి మెట్ల పైన ఆమె అసలు నిజంగా చాలా బతిమాలుతుంది. వాళ్ళ కాళ్ళు పట్టుకొని మొత్తం బతిమాలుతున్నా పట్టించుకోకుండా, వినకుండా, ఆమె ఆర్తనాదాలు ఏం వినకుండా వీళ్ళ పాటికి వీళ్ళు అరెస్ట్ చేసి తీసుకొని పోయారు. అది ఆమెకి ఎంత అవమానం.
అవును
ఒక ఆడపిల్ల, ఇప్పుడు మేము ఏం చేసినా ఉద్యోగాల కోసమే చేస్తున్నాము, మాకు ఈ రాజకీయాలు మాకు అవసరం లేదు. అలాంటిది తన ఉద్యోగం కోసం తను బయటికి వచ్చింది. మీరు యాజ్ ఏ మీకు ఉన్న రూల్ ప్రకారం మీరు ప్రివెంటివ్ అరెస్ట్ చేయాలనుకుంటే ఆ అమ్మాయికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయాల్సింది. ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి చేయడం వల్ల అక్కడ జాబు పోతుంది.
అవును
జాబు పోయినాక తర్వాత ఆమె రెంట్లు ఎట్లా కట్టుకుంటుంది? ఇప్పుడు ఇవన్నీ మానసిక సంఘర్షణలు అన్నట్టు. నేను రెంట్లు ఎట్లా కట్టుకోవాలి, నేను ఇంట్లో ఎట్లా చెప్పుకోవాలి? ఇప్పుడు ఆ అమ్మాయి న్యూస్లో వచ్చింది. న్యూస్లో రావడం వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసింటారు, ఏమనుకుని ఉంటారు వాళ్ళు చూసి, అరే ఏంది నా బిడ్డ చదువుతుంది అనుకుంటే ఈడ పోయి ఈ పనులు చేస్తుందా?
ఖచ్చితంగా. అవును.
వాళ్ళకి మ్యాటర్ తెలియదు, వాళ్ళు చదువుకొని ఉండరు కాబట్టి, అంత జ్ఞానం ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళ మాట వీళ్ళ మాట, చుట్టుపక్కల వాళ్ళ ఒక మాట అనేసరికి వాళ్ళు ఏమంది బాధపడతారు అన్నట్టు. నా బిడ్డ చదువుతుంది అనుకుంటే ఇట్లా చేస్తుంది ఏందని చెప్పేసి వాళ్ళు అట్లా లోపలే కుమిలిపోయి ఆమె ఇట్లా చేసిందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నా.